నాగ మారుతి కుమారి అమర్నాథ్ గారు, నాగమారుతి కుమారి అమర్నాథ్ తెనాలి నుంచి వచ్చారు.
అవునండి.
పెళ్ళయి ఎనిమిదేళ్ళు అయ్యింది. ఇప్పుడు ఒక సంవత్సరం తొమ్మిది అయిపోయి ఉంటుంది ఇప్పుడు కదా, తొమ్మిదేళ్ళు అప్పటికి.
ఆ! తొమ్మిది, తొమ్మిది రన్నింగ్.
పిల్లలు పుట్టట్లేదు. తెనాలి నుంచి వచ్చారు. పెళ్ళయ్యి తొమ్మిదేళ్ళు అయింది, పిల్లలు పుట్టట్లేదని రకరకాల చోట్ల తిరిగారు. తిరుగుతుంటే వాళ్ళు ఏం చెప్పారు, మామూలే అందరికీ చెప్పినట్టే పీసీఓడీలు అన్నారు, బబుల్స్ అన్నారు, బుడగలు ఉన్నాయి అన్నారు, భర్తకేమో షుగర్ ఉందన్నారు, తర్వాత కణాలు అప్ అండ్ డౌన్ అవుతున్నా అన్నారు, ఒక ఐవీఎఫ్ చేస్తే మంచిది అన్నారు. సరే ఐవీఎఫ్ చేశాడు, అది ఆయనకి మంచి జరగలేదు, డాక్టర్ గారికి మంచి జరిగింది, ఫెయిల్ అయింది, ఐవీఎఫ్ ఫెయిల్యూర్. మరి ఇప్పుడు ఏం చేయాలి? మళ్ళీ ఐవీఎఫ్కి రమ్మంటారు. ఇక అంత చేసే శక్తి లేదు, ఒళ్ళు హోనం చేసుకునే ఓపిక లేదు, శరీరంలో సత్తువ లేదు. మరి ఎక్కడ న్యాచురల్గా వచ్చే హాస్పిటల్ ఏదన్నా ఉందా అని ఎత్తుక్కుంటూ, మాకేమన్నా సైడ్ ఎఫెక్ట్స్ లేకోకుండా చక్కగా న్యాచురల్గా ప్రెగ్నెన్సీ తెప్పించే హాస్పిటల్ ఏమన్నా ఉందా అని ఎత్తుక్కుంటూ ఉంటే మన హాస్పిటల్ గురించి తెలుసుకుని మన దగ్గరికి వచ్చారు. వచ్చాక ఒక గ్యాపులు గ్యాపులుగా మొత్తానికి మన దగ్గర మందులు వాడారు. నాలుగు నెలల కోర్సు అయిపోతే ట్యూబుల్ టెస్ట్ చేశాము, ట్యూబులను కూడా క్లీన్ చేశాము, సెలైన్ సాల్ఫింగోగ్రఫీ దాని ద్వారా సెలైన్ ద్వారా ట్యూబులు క్లీన్ చేసాము.
అవును. చెక్ చేశాను.
ఆ తర్వాత మందులు వాడుతూ ఉండగానే ప్రెగ్నెన్సీ కన్ఫామ్ అయిపోయింది. సగ్రే ప్రెగ్నెన్సీ వచ్చేసింది డాక్టర్ గారు, న్యాచురల్గా వచ్చింది అని చెప్పి ఆయన మాకు ఇన్ఫామ్ చేస్తే, సరే బ్లడ్ టెస్ట్ ద్వారా ఒకసారి కన్ఫామ్ చేసుకోండి, ఐదు దాటితే ప్రెగ్నెన్సీ, ఐదు లోపుంటే ప్రెగ్నెన్సీ కాదు అని చెప్పాము. బీటా హెచ్సిజీ అనే టెస్ట్ చేయిస్తే ఏడు వందల అరవై వచ్చింది, అంటే పక్కా ప్రెగ్నెంట్ కన్ఫామ్. బ్లడ్ ద్వారా కూడా యూరిన్ ప్రెగ్నెన్సీ టెస్టే కాదు, బ్లడ్ టెస్ట్ కూడా కన్ఫామ్. సరే ఇప్పుడు వచ్చిన ప్రెగ్నెన్సీ గర్భసంచిలో వచ్చిందా ట్యూబుల్లో వచ్చిందా అనేది తెలియడం కోసం అక్కడ స్కాన్ తీయించుకోమన్నాం లోకల్గా. తీయిస్తే గర్భసంచిలోనే వచ్చింది, ట్యూబుల్లో కాదు, న్యాచురల్ ప్రెగ్నెన్సీ అని వాళ్ళు ఇచ్చారు. ఐదు వారాల మూడు రోజులు, ఐదు వారాల ఐదు రోజులు, ఐదు వారాల ఐదు రోజులు ఎర్లీ ప్రెగ్నెన్సీ. సో తొమ్మిదేళ్ల నుంచి ఎక్కడ రాని ప్రెగ్నెన్సీ, వచ్చిన ఐవీఎఫ్ చేసినా కూడా రాని ప్రెగ్నెన్సీ ఇప్పుడు న్యాచురల్గా మందులతో వచ్చింది. మనం ఐవీఎఫ్ చేయలేదుగా, ఆపరేషన్ చేయలేదుగా, ఏమీ చేయలే, మందుల ద్వారా వచ్చింది.
అవును సార్. చేయలేదు సార్. చేయలేదు సార్.
మరి మీరు చెప్పండి ఎలా వచ్చింది ఏంటనేది. చాలామంది బాధతో ఉన్నారు, ఐవీఎఫ్లు చేసినా రావట్లేదు ఎందుకు అని. ఇక్కడేమో న్యాచురల్గా వచ్చిందని ఈ డాక్టర్ చెబుతున్నాడు, నిజమా నమ్మాలా వద్దా అని చూస్తున్నారు.
నిజం.
అలాంటి వాళ్ళకి మీలాంటి వాళ్ళు ధైర్యం చెప్పాలి.
నిజం నిజమే సార్.
చెప్పండి.
మేము ఇంతకుముందు యూట్యూబ్‌లో చూసి, వీడియో చూసి వచ్చాము. ఫస్ట్ మీరు అది టెస్టులు చేశారు. టెస్టులు చేశాక వారానికి రమ్మన్నారు. వచ్చాక మందులు ఇచ్చారండి ఫస్టు. కణాలకు
క్రిములు క్రిములు
క్రిములకి ఇచ్చారండి. క్రిములకి రెండు నెలలు వాడాక త వచ్చాము మళ్ళా. మళ్ళా హార్మోన్స్‌కి ఇచ్చారు. అది కూడా అయ్యాక మళ్ళా వచ్చాము. వచ్చాక ట్యూబ్‌లో ఒకసారి చెక్ చేద్దామండి అన్నారు. అది చూసి బాగానే ఉందని చెప్పి మళ్ళా మందులు ఇచ్చారండి రెండు నెలలకి. ఈ మధ్యలోనే ప్రెగ్నెన్సీ వచ్చేపాటికి మందుల కోసం మళ్ళా వచ్చాము.
అవును. ఐవీఎఫ్లు చేసినా రాలా. ఒక ఐవీఎఫ్ కూడా చేయించుకున్నారు పాపం.
ఆ! చేయించుకున్నాను సార్.
నీటి బుడగలు ఉన్నాయని, బాగోలేదని, కన్నాల క్వాలిటీ బాగోలేదని, వయసు ఏమో అయిపోతుందని ఒక ఐవీఎఫ్ లాగిచ్చారు. డబ్బులు అయిపోయినాయి, శరీరం గొల్ల అయిపోయింది. అది చేసేసి మూడు మూడు సంవత్సరాలు అయిపోయినా మూడు సంవత్సరాల తర్వాత కూడా న్యాచురల్గా వచ్చింది. అంటే అయిపోయింది, వయసు కాదు. ఇందాకే నేను చెప్పాను, మనకి రాకపోవడానికి కారణాన్ని, లోపాన్ని గుర్తించి సరిచేస్తే ప్రెగ్నెన్సీ వస్తుంది తప్ప ఏదో మసిపూసి మారేడికాయ చేయాలి, డబ్బులు ఎక్కువ ఖర్చు పెట్టేస్తే వస్తుంది అనేది కాదు. అయిపోయింది వయసు కాదు. మగవాళ్ళ వయసు ఎంత? Not out batsmen. రేపు పోతూ కూడా వాళ్ళ పోరు కొట్టిపోవచ్చు. ఆడవాళ్ళకి వయసు యాభై మూడు, రిటైర్మెంట్ వయసు భార్యకి. యాభై మూడేళ్ల వరకు ముట్లు వస్తున్నంతకాలం భార్యకి వయసు ఉన్నట్టే. యాభై మూడేళ్ల లోపే ముట్లు అయిపోయినాయి అనుకో, నలభై ఏళ్ళకే అయిపోయినాయి అంటే అది రిపేరే, రిటైర్మెంట్ కాదు. రిపేర్ చేసుకోవచ్చు. ఏదో హార్మోన్ అయిపోయింది, ఆ హార్మోన్ ముళ్ళు జల్లామంటే మళ్ళీ వస్తాయి. అండాలు అయిపోయినాయి అనుకోండి, అండాలు అయిపోవడానికి కారణం దాంట్లో ఏదో హార్మోన్ లేదు, రావట్లా. అండాలు పెరగపోవడానికి కారణం ఏదో హార్మోన్ లేదు, యూరియా నత్రజని లాంటివి లేవు, జల్లాలి, జల్లితే మొక్క పెరుగుద్ది. అట్లా ఎక్కడ లోపం ఉంటే ఆ లోపాన్ని గుర్తించి దాన్ని సరిచేయాలి. అది చేసాం మందులతో.
అవునండి.
చివరికి ప్రెగ్నెన్సీ కన్ఫామ్ అయిపోయింది.
pregnancy కన్ఫర్మ్ అయింది సార్. అవును sir.
అది doctor Y S Babu magic formula. Magic చేస్తుందా?
చేస్తాను సార్.
చేస్తుందా?
Hundred percent hundred percent.
కన్ఫామా? జయ్యా జై, రైట్, జై.
జై సార్. జై.
అలా వద్దు, డబ్బులు ఎక్కువ ఖర్చు పెట్టక్కర్లేదు, ఒళ్ళు హోనం చేసుకోక్కర్లేదు, కొంచెం ఓర్పు బట్టి మందులు వాడుకుంటే ఫలితం వస్తుంది.
మూడు నెలల గ్యాప్ దానికి కూడా మూడేళ్ళ గ్యాప్ తీసుకుంది దానికే సార్. మందులు వాడితే బాడీ ఇబ్బంది పడుతుంది. అందుకని మూడేళ్ళ గ్యాప్ తీసుకున్నాక యూట్యూబ్ చూసి మీ దగ్గరకు వచ్చాను సార్.
అవును. అప్పుడు వాడే మందుల్లో రకరకాల ఇంజక్షన్లు, రకరకాల బిళ్ళలు, రోజు గుప్పుళ్ళు గుప్పుళ్ళు, సంచులు సంచులు, అవన్నీ మింగుతుంటే ఏదో సైడ్ ఎఫెక్ట్స్ వస్తున్నాయి, మాకు ఇవన్నీ ప్రాబ్లం అయిపోతుందని ఆపేశారు కొన్నాళ్ళు ట్రీట్మెంట్ కూడా. ఒక మూడేళ్ళు ఆపేసి చివరికి మన వీడియో చూసి ఇక హోప్ వచ్చింది మళ్ళా, అమ్మో ఏదో న్యాచురల్గా అంటున్నారు, ఈజీగా ఆహారంతోనూ చిన్న చిన్న మందులతోనూ సింపుల్ టెక్నిక్ అంటున్నారు కదా అని వచ్చారు. వచ్చినందుకు ఓర్పట్టి వాడినందుకు మనల్ని నమ్మినందుకు ఫలితం వచ్చింది.
అవును సార్. అవును సార్.
లేదు కొంతమంది లాగానే మీరు కూడా భయపడి ఇంత రాందే అక్కడేమొస్తుంది అనుకుంటే ఏమీ లేదు, పోతే ఛార్జీలు, వస్తే గర్భిణి.
అ అదే. లేదు.
ట్రై చేద్దాం. ఒళ్ళు మనం ఏం చేయట్లేదుగా ఇక్కడ.
మెడిసిన్స్ కూడా ఏం ఇబ్బంది లేదు సార్. మీ మెడిసిన్స్ అసలు ఇబ్బంది లేదు.
మెడిసిన్ కూడా ఒకటి రెండే ఒకటి రెండే ఇచ్చేది.
అవును.
ఆ రెండోది కూడా గ్యాస్ బిల్లే. అందరూ తలా ఒక గ్యాస్ బిల్ల ఫ్యాక్టరీని పెట్టి కూర్చుంటున్నారు. గ్యాస్ ఫ్యాక్టరీలు పొట్టల్లో ఏ బిల్ల ఇచ్చినా గ్యాస్ వస్తుంది, బిర్యానీ ఇచ్చినా గ్యాస్ వస్తుంది. మరి అలాంటప్పుడు ఒక బిల్ల పెట్టి సపోర్టివ్గా ఇంకొక బిల్లని నొక్కిస్తున్నాం లోపలికి. ఆ ఒక్క రెండు బిల్లలు అంతే మనం ఇచ్చేది, ఎక్కువ కూడా ఉండవు. చాలా సింపుల్గా మన ట్రీట్మెంట్ నడుస్తుంది. అక్కడ అన్నన్ని ఇంజక్షన్లు, అన్నన్ని ఆపరేషన్లు, అన్నన్ని బాధలు పడ్డారు. అవేమీ లేకోకుండా సింపుల్ పద్ధతుల్లో, న్యాచురల్ పద్ధతుల్లో ప్రెగ్నెన్సీ తెప్పిస్తున్నారు. ఒక్కసారి ప్రయత్నిద్దామని ప్రయత్నించారు, నిజంగానే వాళ్ళ ఫలితం పొందారు. అట్లా మంచిదండి. మీరు Pregnancy పొందటమే కాకుండా మరో నలుగురికి ఉపయోగపడాలి, వాళ్ళు కూడా తెలుసుకుని ఉపయోగించుకోవాలని మంచి ఉద్దేశంతో ముందుకొచ్చి వీడియో ఇచ్చారు.
Okay. Okay sir.
మీకు మంచి జరుగుతుంది.
Okay.
All the best.
ధన్యవాదాలు సార్. Thanks.
శీఘ్రమేవ సుపుత్ర సుపుత్రికా ప్రాప్తిరస్తు. రైట్.
Thanks.
ఏం తినాలి, ఏం తినకూడదు, ఆహారం ఏం తింటే మంచిది అనేది ఇప్పుడు ఈ బుక్లో ఇస్తున్నాము. ఈ బుక్ను ఫాలో అవ్వమనండి. బిడ్డ గర్భ బిడ్డ గర్భసంచిలో ఉన్నప్పుడే చక్కగా ఏపుగా ఎదిగిద్ది, లోకరక్షకుల్లాగా మారిద్ది. అభిమన్యుడు పద్మవ్యూహం గురించి పొట్టలోనే విన్నాడు, సగం విన్నాడు, సగం చెప్పలేదు ఇల్లు, మిగతా సగం వినక బాధపడ్డాడు. మనం అట్లా కాదు, మన లోకరక్షకుల్లాగా బిడ్డని మార్చాలంటే మనం మొత్తం చెప్పాలి పొట్టలో ఉన్నప్పుడే. ఇప్పటి నుంచే మీరు మీ ఆవిడ పొట్ట మీద కూర్చుని చెప్తా ఉండండి, అన్నీ వింటాడు జాగ్రత్తగా. కాబట్టి ఇవన్నీ లోకరక్షకుల్లాగా మార్చే టెక్నిక్లన్నీ దీంట్లో ఉంటాయి. ఈ పుస్తకం బయట ఎక్కడ అమ్మబడదు, కేవలం మన పేషెంట్లకి మాత్రమే. ఓకే, ఫాలో అవ్వమనం.